తిరుపతి కల్తీ లడ్డు వ్యవహారానికి సంబంధించి తాజాగా సిట్టు చేసిన పని నివేదిక కొండను తవ్వి ఎలకను పట్టిన చందంగా ఉందా? వాస్తవానికి అక్కడ జరిగింది ఏంటి? కల్తీ నెయ్యితో లడ్డు తయారు చేశారా లేదా? ఆ కల్తీ నెయ్యి ఎలా కల్తీ జరిగింది? అందులో జంతు అవశేషాలు కలిసినాయా లేదా? ఇది కదా తేల్చాల్సింది. ఏఆర్ డైరీ వైష్ణవి డైరీ దగ్గర నుంచి నెయ్యి తీసుకొస్తుంది, బోలే బాబా డైరీ దగ్గర నుంచి నెయ్యి తీసుకొస్తుంది. వీళ్ళందరూ కలిపి ఆ టెండర్లు దక్కించుకున్నారు, వైసీపీ కుట్ర చేసింది. అంటే ఒకే డైరీ నుంచి నెయ్యి సరఫరా చేయగలిగేంత సామర్థ్యం గల డైరీ అసలు ఉందా? ఫస్ట్ ప్రశ్న అది. ఒక డైరీకి అంత సామర్థ్యం లేనప్పుడు వేరే డైరీల నుంచి నెయ్యి తీసుకొచ్చి అవి ఇస్తారు. కాకపోతే ఇక్కడ నాణ్యతా ప్రమాణాలను ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. అది లేకుండా ఇప్పుడు కేసుని మొత్తం పక్కదారి పట్టించే ప్రయత్నం జరుగుతుందా అనేది ఇక్కడ ప్రధానమైన చర్చ. ఎందుకు అంటే ఏఆర్ డైరీ సేకరించిన నెయ్యి బోలేబాబా డైరీదో లేదంటే వైష్ణవి డైరీదో అయితే కల్తీ అక్కడే కనుక జరిగితే ఖచ్చితంగా కల్తీ జరిగిందా లేదా, అందులో అవశేషాలు కలిసినా లేదా అనేది ముందు నిర్ధారించేసి అది వైష్ణవి డైరీ చేసిందా, బోలేబాబా డైరీ చేసిందా, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి కొని తీసి తెచ్చుకొని ఏఆర్ డైరీ చేసింది అనే దాన్ని ముందు గుర్తించాలి. తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి ఇమీడియట్గా. అంతే తప్ప టెండర్లో అక్రమం జరిగింది, లేదంటే నకిలీ పత్రాలు ఇచ్చి టెండర్లు దక్కించుకున్నారు, దాని వెనక ఎవరో కుట్రదారు. టెండర్ ఎవరు దక్కించుకుంటే ఉంది, ఇక్కడ టెండర్ దక్కించుకున్నారా, అక్కడ అక్రమం, టెండర్లో అవినీతి జరిగిందా, అక్రమం జరిగిందా కాదు కదా మెయిన్ పాయింట్. ఇక్కడ సిట్ వేసింది కూడా దానికోసం కాదు కదా. అసలు నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనేది ఇక్కడ కీలక పాయింట్. నెయ్యిలో అవశేషాలు కలిసినాయా లేదా అనేది ఇక్కడ కీలక పాయింట్. కోర్టు చాలా క్లియర్గా చెప్పింది, సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. గుజరాత్ ల్యాబ్కు సంబంధించిన రిపోర్ట్ ఒకటే కాదు, సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారు. ఇక్కడ సెకండ్ ఒపీనియన్ గురించి ఇంకా ఏం లేదు. కాకపోతే ఈ కొత్త అంశం అంటే మొత్తం కంప్లీట్గా విషయం పక్కదారి పట్టేస్తుంది, అసలు విషయం బయటికి రావట్లేదు. మరి ఈ విచారణ ఇలాగే జరిగితే కనుక నిజాలు ఇంకా బయటకు వస్తాయి రావనే చూడాలి.